Vijayawada పశ్చిమ నియోజకవర్గంలో బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి ఎన్నికల ప్రచారం నలభై ఏడో డివిజన్ కొండ ప్రాంతంలో సుజనా చౌదరి పర్యటించారు. సమస్యలు ఏకరువు పెట్టిన కొండ ప్రాంత ప్రజలు వైసీపీ ప్రభుత్వం తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాగానే ప్రత్యేక కార్యాచరణతో సమస్యలు పరిష్కరిస్తామని సుజనా చౌదరి హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా సుజనా చౌదరి మాట్లాడారు. విజయవాడ వన్ టౌన్ అంటే అభివృద్ధిలో నెంబర్ వన్ గా ఉండాలని, కానీ ఇక్కడ పాలకుల నిర్లక్ష్యం వలన పూర్తిగా వెనకబడిపోయిందని తెలియజేశారు. ఆధునిక కాలంలో కూడా ఇంత వెనకబడి ఉందంటే ఆశ్చర్యం కలిగిందని తెలిపారు. ఎక్కడికి వెళ్లినా ప్రజలు సమస్యల్ని ఏకరువు పెడుతున్నారని, కనీస మౌలిక వసతులు కూడా లేక అవస్థలు పడుతున్న తీరు ఆవేదన కలిగించిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
డివిజన్స్లో అన్ని డివిజన్స్ ఒక రెండు తప్ప అన్నీ కూడా అవగాహన యాత్ర పూర్తి చేశాం. ఈ నలభై ఏడవ డివిజన్కి ఈరోజు ప్రచార యాత్రకు వచ్చాం. ఈ ఈ నలభై ఏడవ నియోజకవర్గంలో ఉన్న సమస్యలు, కొండ ప్రాంతం పూర్తిగా రోడ్లు మెట్లు అస్తవ్యవస్థగా ఉన్నాయి.
కొంచెం దగ్గర కొంచెం పైకి లేపు. దగ్గర పెట్టు.
మంచినీరు, డ్రైనేజ్ వాటరు కలుషితం అయిపోతున్నాయి. ఈ బూస్ట్ చేయాలి వాటరు. ఇక్కడ విద్యా సంస్థలు సరిగ్గా లేవు. ఇక్కడ ఒకటే ఒక స్కూల్ ఉంది,
సార్ చూడండి సార్. ఇటువైపు కూడా చూస్తాను.
టిహెచ్ టిఎంహెచ్ఎస్ స్కూలు, అది కూడా ట్యానర్ మెమోరియల్ హై స్కూల్, పదో తరగతి ఉంది.
టిఎంహెచ్ఎస్ స్కూల్.
ప్రతి ఈ నియోజకవర్గంలో ప్రతి డివిజన్ కంటే పన్నెండు వేల మంది ఉంటారు, సుమారుగా పది నుంచి పద్నాలుగు వేల మంది. వాళ్ళందరికీ కూడా ఎల్కేజీ నుంచి పన్నెండో తరగతి వరకు పన్నెండో తరగతి వరకు స్కూల్స్ అవసరం. అదే బాటలో ఈ స్కూల్ కూడా లెవెన్త్ టెన్త్ కూడా పెట్టించడం, స్కూల్ ఇంప్రూవ్ చేయటం స్కూల్ ఇంప్రూవ్ చేయటం అవన్నీ కూడా చేసి వీళ్ళ జీవన ప్రమాణాలు పెంచవలసింది ఎంతైనా ఉంది. ఒక సమస్యని కాదు, దుర్భర పరిస్థితుల్లో ఉన్నారు. ఆ విషయం ప్రజలందరికీ చెబుతూ సమర్థవంతమైన నాయకుడు నేను. నేను ఎందుకు చెబుతున్నానంటే, నేను నాకు పన్నెండు సంవత్సరాలు రాజ్యసభలో అనుభవం ఉంది. మూడున్నర సంవత్సరాలు కేంద్ర ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసా. ఒక ట్వంటీ ఇరవై ఐదు సంవత్సరాలు సుమారుగా అనేక ఇండస్ట్రీస్ పెట్టి వేల మందికి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ అనుభవం అంతా తీసుకొచ్చి పశ్చిమ నియోజకవర్గంలో వాడి ప్రజాసేవ దిగ్విజయంగా చేయాలని, ఆ భగవంతుడి దయతో అన్ని బాగా చేయాలని, మంచి పరిపాలన రావాలని, ఈ అరాచక పరిపాలన పోయి మంచి పరిపాలన రావాలని ప్రజలందరికీ చెప్తా ఉన్నాను.
సార్, పశ్చిమ నియోజకవర్గంలో కొండ ప్రాంతం.